హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సదాశివుని, మా ఊరు అసిరితల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదేంటి ఇంతవరకు బాలాజీ సదాశివుడు అన్నాడు, ఈరోజేమో అసిరితల్లిని కూడా యాడ్ చేశాడు అనేసి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ రోజు నుంచి, ఈరోజు సోమవారం కదా, ఈ రోజు నుంచి మాకు అసిరితల్లి ఉత్సవాలు అయితే జరుగుతుంది. పండగ అవుతుందండి. ఈరోజు సోమవారం నుంచి మళ్ళీ మంగళవారం ఈ ఆటలు గట్టా తెగుతాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు పండగ అవుతుందండి మా ఊర్లోనైతే. అంటే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మా ఊర్లో ఇలా జాతర అన్నది అవుతుంది. ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి, చాలా తాత ముత్తాతల నుంచి వస్తుంది పండగ. అయితే ఈరోజు ఇంతకుముందు మరిడమ్మ తల్లికి ముర్రాట అనేది పోస్తారండి. ముర్రాట అంటే పసుపు నీళ్ళు వగైరా అది పోస్తారు. ఈరోజు అది ఫస్ట్ మరిడమ్మ తల్లికి అయిపోయిందండి. ఫస్ట్ మరిడమ్మ తల్లికి అయిపోయింది, అది ముర్రాట పోస్తారు. ఇప్పుడేమొచ్చేసి ఉజ్జిడమ్మ తల్లి అనుకొని చెప్పేసి గ్రామ దేవత, తనకి ఈ రోజు నుంచి సోమవారం అంటే అసిరి తల్లిని కూడా ఊర్లోకి, వనం నుంచి ఊర్లోకి కూడా తేవడం అయితే జరుగుతుంది ఈరోజు. ఇప్పుడు ఈరోజు ఇప్పుడు టైం ఏమొచ్చేసి 3:30 అవుతుందండి. రాత్రి 3:30 అండి. మా మొఖాలు మా ఇది చూసారా, ఇగో కుమారి. <laughs> మేమైతే హైదరాబాద్గా వెళ్ళి స్నానం చేసి, కెనాల్లో వెళ్ళి స్నానం చేసి ఇప్పుడే వచ్చాము. ఇగో కుమారి అయితే ఇంకోండి ముర్రాట చూపించు కుమారి. ముర్రాట, ఉల్లిపాయ, సల్దన్నం, చద్దన్నం అనమాట. అది సరిగ్గా చూపించు పైకి కెమెరా ముందు. ఇవి ఈ ముర్రాట, సద్దన్నం, ఉల్లిపాయ ఆ తల్లికి అప్పటి నుంచి ఉజ్జిడి మహాతల్లికి పెట్టడం అయితే ఆనవాయితీ అండి. ఆ తల్లికి ఇదే నైవేద్యం, ఇదే మరి పెడుతుంటారనమాట. నేల బండి ఒకటి వస్తుందండి. అంటే బండి లాక్కుంటా వస్తారు, డప్పులు కొట్టుకుంటా, దమ్మల స్వాములు శంఖం పూరుకుంటా ఆ తల్లిని వస్తారండి. దానికి ప్రతి ఇంట ఇగో ఇదే నైవేద్యం. ఇగోండి, ఇది ఉల్లిపాయ, సద్దన్నం ప్లస్ ముర్రాట. ముర్రాట అంటే ఏంటి? పసుపు నీళ్ళు, వేపకొమ్మ వేస్తారండి. మరి చక్కగా జరుగుతుంది. నేను వీలైనంత వరకు ఆ అసిరి తల్లి నాకు వీలైనంత నాకు వరకు నేనైతే వీడియోనైతే నీట్గా చూపించడానికి అయితే నేను ట్రై చేస్తానండి. ఎందుకంటే పండగ అంటే నాకు కూడా పండగే, అలాగని చెప్పేసి నాకు చుట్టాలు మంచి చెడ్డ వస్తారు. ఎక్కడి నుంచో వస్తారండి అసలు, ఊరోళ్ళు, బయట ఊరోళ్ళు, అసలు ఎంతమంది వస్తారంటే చాలామంది వస్తారు. ఈరోజు తల్లిని తీసుకురావడం, సాయంత్రం తోరణాలు కట్టడం, తల్లిని వనం నుంచి తీసుకొని రావడం, ఇవన్నీ అయితే మీకు నీట్గా చూపించాలని అయితే నేను ఆ అసిరి తల్లి మీద నమ్మకం పెట్టయితే నేను అనుకుంటున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి దయచేసి. మా ఊరు పండుగలు 2 సంవత్సరాలకు ఒకసారి వస్తాయండి. నేను వీడియో తీసి ఫస్ట్ <laughs> ఈ పండుగ వస్తుందండి. కొంచెం దయచేసి నీట్గా అయితే చూడండి. జై అసిరి తల్లి అని చెప్పేసి ఆ అసిరి తల్లిని అయితే మనసులో ధ్యానించి నా వీడియో ఎలాగున్నది ఏంటన్నది కొంచెం మీరు ఒక like and comment చేస్తే నేను ఇంకా ఈ వారం రోజులు చేసే కొన్ని నేను కూడా, ఎందుకంటే నేను డ్యూటీకి కూడా వెళ్ళాలండి. నేను 3 రోజులే కేవలం నేను ఆఫ్ చేయగలను. తర్వాత అక్కడ నుంచి డ్యూటీకి వెళ్తాను. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ తల్లి అయితే ఇప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది ఏంటనేది అయితే చూద్దాం. ఫస్ట్ వెళ్దాం పద కుమారి, మురాట పట్టుకో. అమ్మా పూలు తీసుకురా. దా తీసుకొని రా. కింద పడిపోతాయి, లోన పెట్టు నాలుగు మూలలు. ఇటు సైడ్.
ఫైనల్. ఎక్కడ పెడతామమ్మా?
పెట్టే.
ఎక్కడ వద్దులే, ఎక్కడ పెడతాం రా. సరికి తీయు, వీడియో సరికి తీయు. శివ. అమ్మ తాడు తెస్తాను, చూపించు. దా.
పిన్నారా అమ్మ?
ఆపమ్మా.
పైకి అంట కదా కట్టేది.
పండు. అమ్మా, ఇది పట్టుకోరా, ఇది ఒకసారి పట్టుకో. అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు, గోల్ సైడ్ వెళ్ళు. వెళ్ళు, వెళ్ళు నాన్న. అటు పారు, ఇటు పారు, వదిలిస్తే సరిపోతుంది. పండు, రామా ఇది. అలాగే. అలాగే, మళ్ళీ ఇక్కడ టైట్ చేసా. ఆ? ఇయ్యో. జాండ దూరం ఉంది మరి. అక్కడ. ఇక్కడ కాదు, ఇంత దూరంలో ఇలా తీసుకొని ఇలాగ, ఇలాగ. మళ్ళీ టైట్ చేసేయాలి. టైట్ చేయకపోతే మళ్ళీ పడుతుంది. ఒక తోరణకి ఇది కట్టేద్దాము. ఇలా అనుకొని మనం బెండ్ చేసుకుని కట్టిస్తే, ఇలా పెట్టిస్తే తోరణం పట్టుకోకు మరి సెంటర్లో. ఏ, అరే, ఇది పట్టుకోరా సెంటర్. పట్టుకోరా సెంటర్, కొబ్బరికాయ పెడదాం. ఇటు పట్టుకో.
మరి ఈ వారం మీరు వారం రోజు మాకు బిజీగా ఉంటుంది, ఒక రోజే.
అటు వెళ్ళు, అటు ఆఫీస్ అటు వెళ్ళు.
చూపించు. దగ్గర రా. మధ్యలో లేదా? కొంచెం ఫిట్టింగ్ చేద్దాం అయితే.
దేనికి కడతావా? స్తంభంకే?
స్తంభంకి.
చిన్న అటు వెనక్కి. అవతల దేనికి కడతావు?
ఆగు, ఆగు, ఆగు.
ఉండు, అవతల దేనికి కడతావు చెప్తూ.
ఇది రకమా. అలాగే వెనక్కి వెళ్ళు, నీట్ కనిపిస్తే అలాగే బ్యాక్. అలాగే వెళ్ళు. అలాగుండు నువ్వు. అలాగే వెళ్ళు, జడ్జిని కనిపిస్తుంది. బాగుంది. ఎవరు పెట్టలేదా? రా, రా, రాయమ్మా. రా. ఇది అక్కలకి ఇది. మన దగ్గర చేద్దాం. అల్లరి పెట్టు, అల్లరి పెట్టు. పక్కరా. వెళ్ళు. అంతే, అంత సరిపోద్ది. పైకి లే. పైకి లే. మనకి ఇది సెంటరు. ఇది సెంటర్. అటు వెళ్తుంది, అచ్చిగాడి దగ్గరికి వెళ్తుంది ఇది తోరణం. లేదు, అచ్చిగాడు ఎవరు పేరు. అది చిన్నది మనం ఇచ్చాను నీది. నువ్వు ఇక్కడ పెట్టు.
బాబాయ్.
అనయ్యనుడు. పిలు, పిలు. అరే, తీసుకురా. తీసుకురా.
ఓకే తాత, అలాగే తాత.
తీసుకున్నాడు, అక్కడ పెట్టు. చూడు, అక్కడ ఉంది. సరే. ఏమ్మా? చూడు, ఈ గుచ్చికాయలు.
బావ కలా అందించమ్మా.
ఏ నువ్వు జ్యోతి మంచి చేసింది. పాపం పిల్ల ఎంత మంచిగా చేసింది. అందుకే దాన్ని మెచ్చుకుంటున్నా. సరే. ఆడమ్మా. అక్కలది చిన్న తాడు కానీ మన పెద్ద తాడు మరి.
బాబా,
బాగా చాలా పెద్దది. శివ. ఎక్కుమా. శివ.
రే చిన్న నిన్నే పిలుస్తున్నాడు రా. అరే
మనకి అచ్చుతో వాళ్ళ ఇంటికి సరిపోద్ది. ఇది అక్కాలకి, ఇది పాతలు.
ఉమ్,
ఇగో ఇక్కడ నుంచి అది మన గ్రిల్స్ ఉంది కదా మరి, ఆ గ్రిల్స్ వరకు పాతలు అన్నమాట.
ఉమ్, ఆ.
తాత, ఈ ఎసితల పండుగ ఎన్ని రోజులు ఉంటది?
ఏంటైనా
ఈ ఎసితల పండుగ సంబరాలు ఎన్ని రోజులు చేస్తారు?
వారం ఇప్పుడు సోమవారం ఈరోజు తెస్తారు కదా, ఈరోజు సోమవారం తెచ్చిన తర్వాత మళ్ళీ సోమవారం అంటే మంగళవారం ఏటలు అబ్బా గొరిపోతులు ఏటలకి ఇంటికి ఒక ఏట తెగుద్ది.
వారం రోజులా? ఆహా. ఉంటాను ఉంటాను. తాత, ప్రతిరోజు ఏం చేస్తారు మరి ఈ వారం రోజులు?
ఉహు.
వారం రోజులు. ఇక ఈ రోజు తల్లిని తెస్తారా, ఈ రోజు తల్లిని తెచ్చిన రోజు రేపంటే కాళ్ళ నొప్పులు తల్లికి.
ఆ, ఆ,
ఇక అక్కడ నుంచి ఇంకా ఫుల్ ప్రోగ్రాలు ఉంటాయన్నమాట.
ఉహుం.
అంటే ఇక రికార్డింగ్ డాన్సులు అని, హరిశ్చంద్ర అని, వగైరా వగైరా ఏదో జాతర అంటే ఇక అట్లా జాతర ఉంటుంది అన్నమాట.
చూడు.
దిజ్జు సూపరు.
గట్టిగా ఉంది, పైకి చూడు,
అంతే, ఎండలో తిరగలేడు అంతే.
చాలా బాగుంది. సరిపోద్ది.
ఆ?
ఉమ్.
అమ్మ వస్తారు వస్తారు.
బావ ఇది పిన్నోళ్ళకి కట్టేయండి తోరణం.
ఇదా ఈ తోరణం అక్కలు కట్టేయాలా?
ఆ, ఉమ్,
సరే, దానికి ఒకటి దీనికి ఒకటి కట్టిస్తే సరిపోద్దా?
ఉమ్.
గణేష్ ఆ బిల్డింగ్ ఎక్కు, అక్కల బిల్డింగ్ ఎక్కు. లాంగ్ వదిలినా అది అలాగా అది ఎక్కు. అలా పట్టుకో చెప్తాను చూడు. ఒక సరిపోతే ఇక్కడ పిలుస్తుంది కదా, ఇక్కడ ఎక్కడైనా కట్టి ముందు కడదాం చూద్దాం.
ముందు కట్టు, నువ్వు కట్టితే ఈ కడతాం.
అందుకనే శివా బ్యాక్ వచ్చేస్తాను నేను. చూడరా చేప లాగేస్తున్నావు నువ్వు, కట్టి చెప్తున్నావు. అక్కడ కట్టు జస్ట్ సరిపోద్ది సరిపోద్ది, పెద్దదొద్దు సరిపోద్ది. ఇక్కడ ఇక్కడ అందదు మళ్ళా అక్కడ ముడేసి. ఓకే, అక్కడ గట్టి కట్టేసావా?
ఇంకా కట్టు మీద.
అమ్మా
పరోటా సరిపోతురా?
తాత,
ఇంకేం కొబ్బరికాయ
ఇచ్చారు ఇచ్చారు.
ఇచ్చా కదా
మామూలుగా 100 వందలే వేస్తాను,
మరి లేదు కాలా
కర్ర
ఉందా?
ఆపేస్తాను.
చూడు డౌన్ అయిపోద్ది.
చూడరా చూడు, చేపలు వచ్చిరా కిందకి.
సరిపోతులే బావా, సరిపోద్ది.
ఘటాలు తిరుగుతాయి కదా.
ఉప్పు చెట్టు
అక్కడ వరకు వెళ్ళవులే.
ఓయ్ కుమారి, ఘటాలు ఈ వారం రోజులు తిరుగుతాయి, మరి తగిలితే మరి బాధ. చూడరా, చెయ్యొత్తు చెయ్యొత్తు, పర్లేదా?
తగలదు.
ఓకే ఫైనలా పెట్టేస్తాను.
కొంచెం టైట్ లాగా తాత.
ఉప్పు అందరట ఏడ పడిపోద్ది, కట్టాలు తిరుగుతాయి.
అయ్యే కొంచెం ఇంకా దిగుద్ది కదా కిందకి.
ఇది
ఇది అయిపోయింది ఇప్పుడు. అందరూ తోరణాలు అయితే కట్టే బిజీలో ఉన్నారు. మొత్తం ఊరు మొత్తం తోరణాలు అయితే కట్టేస్తారు. ఇక కట్టిన తర్వాత ఇంకా బైకులతోటి గట్రా రావడం అంటూ ఉండదు. మీదులు వెళ్ళి ఇంకా తోలైతే రారు, అక్కడ కట్టేస్తారు. కట్టేసి అంటే నడిపించుకొని రావడమే తప్ప ఐస్ క్రీమ్ బండి కూడాను మనకి బండి తోలుకొని అయితే ఇరిగిపోయింది ఇరిగిపోయింది ఇరిగిపోయింది. అర్రే ఇరిగిపోయా, అదే పుచ్చిపోయింది వేసావేటి, ఇరిగిపోయి పట్టుకొని కాదు వదిలి. ఇగో ఇగో చూడు, ఇరిగిపోయా, పుచ్చిపోయింది. కట్టాను ఇక్కడ, ఇరిగిపోయా, తగలకుండా చూడు, ఘటాలు తగులుతాయి మళ్ళా. ఐస్ క్రీమ్ బండి కూడా ఇక లోనకి రాదండి, అలాగా ఉంటుంది. తల్లి తోరణాలు పడిన తర్వాత ఇంకా తోరణాలు ఇప్పినంత వరకు ఒక బండి కూడాను, అంటే బండి అంటే నడిపించి తీసుకురావడమే, ఇంకా తోలైతే రావడం అంటూ ఉండదు.
తాత
ఏ గణేష్ పైకి పైకి ఇగో ఇది పట్టుకో, ఇది ఇది ఇక్కడ అక్కడ. ఏ సంతు వెళ్ళు. నువ్వు ఇటు వెళ్ళు. అక్కడికి నువ్వు గణేష్ నువ్వు అది పట్టుకో పైకి నువ్వు వెళ్ళిపోరా, అందిస్తాడు తర్వాత
మీ పెళ్లి ముందు నా పెళ్లి చేయాలంటే నువ్వు లేడు.
తీసుకెళ్ళరా. ఆ పైకి వెళ్ళిపోవాలా? ఆ పైకి కాకపోయినా దీనికన్నా కట్టేస్తే సరిపోద్ది. ఉండు, అక్కడికి వెళ్తాడు వీడు. సంతు నల్ల పైకి వెళ్ళు, అక్కడ పైకి వెళ్ళి చెప్తాను. అలాగే ఆ తాడు తీసుకుని వెళ్ళు.
నువ్వు వెళ్ళు, అలా పైకి ఎక్కు. వచ్చాను, బిల్డింగ్ ఎత్తురా. ఇక్కడ కట్టేదంట కుమారి.
అక్కడ కట్టు.
ఫైనల్ కట్టి అక్కడ. ఏయ్ సంతు, ఇట్రా ఇట్రా కుమారి ఇట్రా. ఆ వైర్ కిందలే తీసుకో, ఆ వైర్ కిందలే తీసుకో. అలా తీసుకో. అగో ఆ రాడ్ కట్టు, ఆ రాడ్ కట్టు. చూడు, ఆ రాడ్ కట్టు ఉందో పైకి లాగు. నేనా లాగురా. పైన పైన రాడ్కి పైన దానికి కట్టు. అయితే వద్దులే. ఫోన్ కింద ఇంకా మీద. లాగురా టైట్గా. ఆగు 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 ఆగు. ఫైనల్ రా, ఫుల్ టైట్ కట్టు సంతు. సరే సరే, ఇంకా కొంచెం టైట్ కట్టు సంతు, కొంచెం లాగు ఇంకా. అది అలా కట్టు, అలా కట్టు. మరి పెద్ద తాడు దేనికి? బాగా హైట్ అయిపోతుంది, వద్దు, చండాలంగా ఉంటుంది, బాగా హైట్ ఎందుకో తోరణమే కనిపించదు.
దించుకోవచ్చు.
దించుకోవచ్చు కానీ
రెండు తీసుకున్నా, రెండు కొబ్బరికాయలు.
రెండు తీసుకోరా.
అది కాదురా, తాడుంది కదా, దించుకోవచ్చు.
సరిపోద్దులేనన్నా, సరిపోద్దులే అన్నా, వద్దు చాలు.
పోకూడదు.
ఇదే ఇప్పుడు తుడిచి
ఏ కుమారి, ఇవంతా తీసి, ఈ యాపరాడ్లన్నీ తీసేసి, గంగలేట అనిపించక్కర్లేదు, అల్లది గంగలు అలపాలి. ఇది ఇంకా నో ప్రాబ్లం, ఇది ఎక్కడైనా పెట్టుకోవచ్చు, పర్వాలేదు. ఇది మనం వేసి కసరు అనుకుంటాం మనం. దేనికి ఇది?
ఏరా నీకు బాధ?
హాయ్ చెప్పండి రా. ఏరా డాడీ? ఆహా, నువ్వా నాన్నా?
కట్టురా, నీట్‌గా చూడరా, నీట్ కట్టు. జాగ్రత్త. ఇంకా మంగళవారం వరకు ఇంకా ఊర్లో బండి అంటూ తోలుకొని రావడం అంటూ జరగదు. ఒకవేళ వస్తే నడిపించుకొని రావడమే. తల్లి ఇంకా ఊర్లో ఉన్నదని మేము భావించి ఏ బండి కూడాను ఇంకా రాదండి. పచ్చని తోరణాలు పడిపోయినాయి. మొత్తం ఊరు ఊరు మొత్తం ఇంక ఇదే పద్ధతిలో పడ్డాయి. ఈరోజు రాత్రికైతే తల్లినైతే వనం నుంచి తీసుకుని వస్తాము. ఏటక్క సీపురు గద పట్టుకున్నట్టు పట్టుకున్నావు? మరి అక్కలు కొబ్బరికాయని అంటిపళ్ళు సైడ్ అయిపోయినాయి బాగా. తీసి అక్కడ పెట్టేద్దామా ఎదురుగా? బాగా సైడ్ అయిపోయినాయి. మన దగ్గర కొంచెం సెంటర్లో ఉంది, కప్పిపోయి. ఏట్రా కూర తీసావు? తప్పదులే, మంచి లేత తోటకూర మొత్తానికి.
జాండ మొక్క.
జాండ మొక్క బాగుంది.
తింటే కట్ట తింటే బుక్కు నెత్తిరా.
బుక్కు నెత్తిరా. బాగుందిరా, కూర బాగుంది, చాలా బాగుంది.
ఇంత యాచిలో యాచిలో కూరను తాగడానికి మంచి నీళ్ళు లేకపోయినా సరే కూర పండిస్తాను.
నీలాగా ఎర్రగా ఉందా? అదే.
ఇది.
అది రైతు అంటే.